ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మే నేను మా అత్తయ్య కలిసి prank వీడియో అయితే చేస్తాం అనమాట. ఎవరి మీద అంటే మా Husband మీద. చూసారు కదా, మా హస్బెండ్కి అయితే ఇప్పుడు ఫోన్ చేస్తాము. ఎలా అవుతుందో చూడాలి. ఇదే ఫస్ట్ టైం కదా prank వీడియో, ఎప్పుడు చేయలేదు, నవ్వకుండా చేయలేదు. రింగ్ అవుతుంది కాల్ అయితే.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం.
కట్ చేసేస్తుంది.
ఏదో పని మీద ఉంటారు.
హలో,
హలో,
చెప్పు.
ఏం ఫోన్ కట్ చేస్తావు?
ఎప్పుడు కట్ చేశాను.
ఏ
ఏం చెప్పు?
నేను ఇంటికి వెళ్తున్నాను.
ఏ
ఎందుకో వెళ్ళిపోతున్నాను ఇంటికి.
ఏ
ఏదో మాయ రోగం అందుకే వెళ్ళిపోతున్నాను.
ఏం
వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఎందుకు ఇక్కడ ఉండి?
ఏ ఏదే
ఏదో నా బంద్ అయ్యింది.
బందా? ఏ బంద్ అయింది? హలో, ఏ బంద్ అయితే?
వెళ్ళిపోతాను ఇంటికి. తర్వాత నువ్వు ఇంటికి ఫోన్ చేసి అమ్మతో మాట్లాడు.
ఏ ఏంటి?
ఏటో అయ్యింది? ఏదో అయ్యింది, ఏటో అయ్యింది,
ఏదైందే?
ఏదో అయ్యింది. వెళ్ళిపోతాను ఇప్పుడు నేను.
ఏ ఏదైంది చెప్పవు?
కానీ కనిష్కి ఇంటి స్కూల్ నుంచి అలా తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను.
అవును, ఇప్పుడు నీకు ఏదైంది? ఎవరైతే
ఎవరో ఏదో అంటారు, నేను వెళ్ళిపోతాను, ఇంకెక్కడ ఉండను నేను.
ఏదైంది చెప్పవు?
మీ అమ్మకు ఫోన్ చేసి అడుగు ఏటయ్యిందో.
ఏదైంది?
మీ అమ్మకే అడుగు అయితే ఫోన్ చేసి.
ఏ
నేను వెళ్ళిపోతాను, నువ్వు మీ అమ్మతో ఫోన్ చేసుకొని మాట్లాడుకొని అడుగు. అడిగి తర్వాత మీ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడు.
ఏ ఏదైంది చెప్పవు? ఏ చెప్తే ఎప్పుడు మా మీ అంతా ఏదో మాట్లాడతావు?
అడుగు ఫోన్ చేసి.
ఏదైంది నువ్వు ఫోన్?
నువ్వే మీ అమ్మ సెల్లుకి ఫోన్ చేసి మాట్లాడుకో. ఈ ఫోన్ కట్ అయింది, ఇప్పుడు ఈ ఫోన్కి వస్తుంది. రాలేదు. బాగా మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడుతున్నా? పడుకొని ఉంది. వంట వంట ఏం చేద్దామని అదే అడిగాను, ఏదో సీరియస్ అయిపోయిందని ఏదో చెప్పండి.
హలో, ఏంటి ఏటవుతుందిరా? వంట ఏటి చెయ్యాలా అని అడిగితే అది నోటికొచ్చినట్టు సీరియస్ అయిపోతుంది. వంట ఏటి చెయ్యాలా అని అడిగాను, అది నోటికొచ్చినట్టు సీరియస్ అయిపోతుంది. నేను పడుకుంటున్నాను. నా ఆ, అంటుంది వెళ్ళిపోతాను నేను. వంట ఎప్పుడు చేసింది? ఆ, తర్వాత చేయలేదు. ఉమ్. నువ్వేం చేస్తున్నావు? ఆహా, సరే. అరే ఏటి అవ్వలేదు. వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటే మరి అది వెళ్ళిపోతాను అనుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఆ. అందుకనే వంట ఏం చేస్తామంటే సీరియస్ అయిపోతుంది.
హలో, ఆ, కనిష్కి ఇప్పుడు మా స్కూల్ అయిపోయిన తర్వాత నన్ను తీసుకొని వెళ్ళిపోతాను.
ఏటైంది చెప్పరు మీరు, అది చెప్పదు, నువ్వు చెప్పు.
ఏమైంది అది? తెలవలేసిన ఏదో వండాను, అది ఇంత పొద్దు అయ్యింది, మా కూర అంతా మాడిపోయింది మాడిపోయింది మాడిపోయిన తర్వాత ఏమొచ్చి నేను వచ్చి పడుకుని పోయాను, మర్చిపోయాను. కూర అంతా మాడిపోయింది మాడిపోయిందని చెప్పి ఏదేదో అన్నది. ఆ, ఇప్పుడు మళ్ళీ ఏం కూర వండాలని అడిగింది. హలో, ఎప్పుడు అలాగే ఏదో ఒకటి అనుకుని అలాగ గొడవ ఏదో ఒకటి అనుకుని అలాగనా.
నవ్వు అక్కడ నవ్వుతుంది మీ అమ్మ మా అమ్మ.
మీ అమ్మ లోపల ఉన్నది,
లేదు, అక్కడే ఉంది.
వీడియో కాల్ చేసి చూడైతే కొన్ని కావాలంటే.
వీడియో
ఆ చెయ్యు,
ఏం రాదమ్మా.
ఇంకో చూసుకో. ఎప్పుడు అలాగే ఏదో ఒకటి అనుకునే ఉంటాడు.
ఎందుకని నవ్విస్తున్నావు? అగో మీ అమ్మ వస్తుంది. ఛే. ఏదో చేయాలనుకుంటే ఇంకేదో అయిపోయింది, నవ్వేసా.
ఫోన్ ఏదో కామెడీ ఏదో కామెడీ అయిపోయింది.
ఏదో కామెడీ అయిపోయింది. ఎక్కడ అయ్యింది కామెడీ?